హరే కృష్ణ. పూర్వం తుంగభద్రా నది ఒడ్డున ఒక అద్భుతమైన పట్టణం ఉంది. ఈ పట్టణంలో ఆత్మదేవుడు అనే ఒక జ్ఞానవంతుడైన బ్రాహ్మణుడు నివసించేవాడు. అతనికి అన్ని సదుపాయాలు ఉన్నప్పటికీ అతనికి సంతానం లేదు అనే బాధ మాత్రం ఎప్పటికీ ఉండేది. అతని భార్య పేరు దుందుబి. ఆమె చాలా గయ్యాలిది. ఎప్పుడూ తన మాటని నెగ్గాలని అనుకునే మనస్తత్వం కలది. ఒకసారి ఈ ఆత్మదేవుడు అనే బ్రాహ్మణుడు తనకు సంతానం లేదని ఆలోచిస్తూ బాధపడుతూ అడవి గుండా నడిచి వెళ్తున్నాడు. మధ్యలో అతనికి ఒక ఋషి కనిపిస్తాడు. ఆ ఋషి దగ్గరికి వెళ్ళి నమస్కరిస్తాడు. అప్పుడు ఆ ఋషి, అయ్యా మీరు ఎవరు, ఈ అడవిలకు ఎందుకు వచ్చారు అని అడుగుతాడు. దానికి ఈ ఆత్మదేవుడు అనే బ్రాహ్మణుడు, అయ్యా నేను ఒక బ్రాహ్మణుడిని, నా పేరు ఆత్మదేవుడు, నాకు సంతానం లేదు, నాకు అన్ని సదుపాయాలు ఉన్నప్పటికీ నాకు సంతానం లేదు అనే బాధ నన్ను ఎంతగానో కలవరపెడుతుంది. దయచేసి నాకు సంతానం కలిగే భాగ్యాన్ని చూపించండి అని వేడుకుంటాడు. అప్పుడు ఆ ఋషి అతని చూసి, అతని యొక్క జాతక చక్రాన్ని చూసి, ఆత్మదేవా నీకు 7 జన్మల వరకు కూడా సంతానం కలగదు అని చెప్తాడు. నిజానికి సంతానం కలిగిన వారందరికీ ఆ సంతానం ద్వారా మంచి జరుగుతుందని, వారు సంతోషంగా ఉంటారు అనేది కానీ నిజం కాదు. కాబట్టి నీకు 7 జన్మల వరకు సంతానం కలగదు అని చెప్పాడు. వెంటనే, అయ్యా మీరు నాకు వచ్చే 7 జన్మల వరకు నాకు సంతాన భాగ్యం లేదు అని చెప్తున్నారు అంటే మీరు నాకు సంతానాన్ని ప్రసాదించే శక్తి కలదు. దయచేసి నా విన్నపాన్ని మన్నించి నాకు సంతానాన్ని కలిగేలా ఆశీర్వదించండి అని వేడుకుంటాడు. అప్పుడు ఆ ఋషి చేసేదేమీ లేక సరే అని ఒక మంత్రించిన మామిడి పండును తీసి, ఈ పండును నీ భార్యకు ఇవ్వు అని చెప్తాడు. ఈ పండు తింటే మీకు తప్పక సంతానం కలుగుతుందని ఆశీర్వదించి వెళ్ళిపోతాడు. అప్పుడు ఆత్మదేవుడు చాలా సంతోషపడి తన భార్య అయిన దుందుబి దగ్గరికి వచ్చి ఆ మామిడి పండుని ఇచ్చి మనకు సంతానం కలుగుతుంది అని ఎంతో సంతోషంతో చెప్తాడు. కానీ దుందుబికి సంతానం కలగడం ఇష్టం ఉండదు. ఎందుకంటే సంతానం వల్ల తాను గర్భవతిగా ఉన్నప్పుడు ఏదైనా ప్రమాదం జరిగితే తాను పరిగెత్తలేనని, అలాగే తను గర్భవతి అయితే తన కడుపు పెద్దదిగా అవుతుందని విచిత్రంగా ఆలోచించి రాక్షస ప్రవృత్తితో తనకు సంతానం వద్దు అని అనుకుంటుంది. ఈ పండుని ఏం చేయాలి, ఎలా చేయాలి అని ఆలోచిస్తున్న తరుణంలో ఇంతలో ఆమె చెల్లెలు అక్కడికి వస్తుంది. ఆమె చెల్లి అక్కడికి వస్తుంది. వారు చాలా పేదవారు. ఆమె గర్భవతిగా ఉంది. ఏదో ఆలోచిస్తున్న తన అక్క దగ్గరకు వెళ్ళి, అక్క ఏం జరిగింది, ఎందుకు ఆలోచిస్తున్నావు అని అడుగుతుంది. అప్పుడు దుందుబి, నాకు సంతానం కలగడం ఇష్టం లేదు, మీ బావగారు నాకు ఈ పండు ఇచ్చారు అని చెప్తుంది. తన ఆలోచన గురించి కూడా చెప్తుంది. అప్పుడు అది విన్న ఆమె చెల్లి, అయ్యో అక్క, దీనికోసం ఎందుకు బాధపడుతున్నావు, నేను ఎలాగో గర్భవతిగా ఉన్నాను కదా, నాకు పుట్టబోయే పిల్లవాడిని నేను ఇచ్చేస్తా, దానికి బదులుగా నాకు కొంచెం ధనం ఇవ్వు చాలు అని చెబుతుంది. దానికి ఈ దుందుబి కూడా ఒప్పుకుంటుంది. దుందుబి ప్రతి నెల తన కడుపులో దిండు పెట్టుకొని నటిస్తూ వస్తుంది. 9వ నెల అయ్యాక దుందుబి చెల్లి తనకు పుట్టిన పిల్లవాడిని తీసుకువచ్చి దుందుబికి ఇచ్చేస్తుంది. తన అక్క దగ్గర కొంత ధనాన్ని తీసుకొని తను వెళ్ళిపోతుంది. ఆత్మదేవుడు తెచ్చి ఇచ్చిన మామిడి పండును అదే రోజు వాళ్ళ పెరట్లో ఉన్న ఆవుకి మేతగా వేస్తుంది. అది తిన్న ఆవు గర్భం ధరించి సంవత్సరం తర్వాత ఒక మగ శిశువుకు జన్మనిస్తుంది. అతను చూడ్డానికి మానవుడిలా ఉన్నా అతని చెవులు మాత్రం ఆవులా ఉండేవి. అందువల్ల ఆత్మదేవుడు తనకు పుట్టాడు అనుకున్న బాబుకి దుందుకారి అని, ఆవుకు పుట్టిన బాబు ఆవు చెవులా ఉన్నాయి కాబట్టి గోకర్ణుడు అని పేరు పెట్టుకొని ఇద్దరిని అల్లారుముద్దుగా పెంచుతున్నాడు. గోకర్ణుడు బుద్ధిమంతుడు, చెప్పిన మాట వినేవాడు, అన్ని సకల విద్యలు నేర్చుకున్నాడు. అదే సమయంలో దుందుకారి చాలా దుర్మార్గుడు. తల్లి చేసే అతి గారాబం వల్ల పాడైపోయాడు. తల్లిదండ్రులు చెప్పే మాట వినకుండా ఎదురు మాట్లాడేవాడు, ప్రతిదానికి కొట్లాడేవాడు. ఇవన్నీ భరించలేక ఆత్మదేవుడు అడవిలోకి వెళ్ళి తపస్సు చేసుకోవాలని నిర్ణయించుకుంటాడు. నానా, మీరేం భయపడకండి, మీరు వెళ్ళి అడవికి తపస్సు చేసుకోండి, నేను వెళ్ళి విద్యాభ్యాసం చేసుకుంటాను అని చెప్పి వెళ్తాడు. ఆత్మదేవుడు అడవికి వెళ్ళి తపస్సు చేసుకుంటుంటాడు. గోకర్ణుడు వేదపఠనానికి వెళ్తాడు. ఇక్కడ దుందుకారి, దుందుబి ఇద్దరు మాత్రమే ఉంటారు. అతను పెరిగి పెద్దవాడయ్యాక అతని యొక్క ఆగడాలు ఇంకా పెరిగిపోయాయి. చెప్పిన మాట వినేవాడు కాదు. తనకు ధనం కావాలని తల్లిని బాధించేవాడు, తిట్టేవాడు, కొట్టేవాడు. ఇవన్నీ భరించలేని దుందుబి ఊరేసుకొని ఆత్మహత్య చేసుకుంటుంది. తల్లి చనిపోయిందన్న బాధ కూడా లేకుండా దుందుకారుడు ఇష్టానుసారంగా ఇష్టారాజ్యంగా తిరిగేవాడు. కొన్ని రోజుల తర్వాత ఐదుగురు వైశ్యులను తన ఇంటికి తీసుకొచ్చి ఆ ఇంట్లో పెట్టుకొని దొంగతనం చేస్తూ ఆ వైశ్యులను పోషించేవాడు. ఒకరోజు ఆ ఐదుగురు వైశ్యులు కలిసి ఒక ఆలోచన చేశారు. ఈ దుందుకారుడు మన కోసం దొంగతనం చేసి పోషిస్తున్నాడు కాబట్టి ఒకవేళ రాజుకి ఈ విషయం తెలిస్తే తనతో పాటు మనని కూడా చెరసాల్లో వేస్తారు, మనని శిక్షిస్తారు అని ఒక ఉపాయాన్ని ఆలోచిస్తారు. ఎప్పుడైతే దుందుకారుడు ఇంటికి వస్తాడో ఆ దుందుకారుని గుంజానికి కట్టేసి నోట్లో వేడివేడిగా ఉన్న నిప్పులు తెచ్చి పోస్తారు. అక్కడ ఉన్న బంగారం తీసుకొని ఆ ఐదుగురు వైశ్యులు కూడా పారిపోతాడు. దెబ్బకు దుందుకారుడు మరణిస్తాడు. మరణించి అతను అక్కడే ఒక ఆత్మగా తిరుగుతూ ఉంటాడు. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచాక ఒకరోజు గోకర్ణుడు వేదపఠనం పూర్తి చేసుకొని ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చేసరికి అక్కడ ఎవ్వరూ కనిపించరు. అది తన ఇల్లేనా కాదా అని ఆలోచిస్తూనే లోపలికి వెడతాడు. లోపలికి వెళ్ళిన గోకర్ణుడికి అక్కడ ఎవ్వరూ కనిపించరు. సరే కొద్దిసేపు కూర్చుందామని అక్కడే కూర్చొని ఉంటాడు. ఇంతలో తన చుట్టూ ఒక ఆత్మ తాను చేసిన తప్పును, తనకు జరిగిన అన్యాయాన్ని, తను అకస్మాత్తుగా అలా మరణించడం వల్ల తాను ఒక ప్రేతంగా మారానని చెప్తాడు. తనకు ఈ ప్రేతం నుండి విముక్తి పొందే ఉపాయాన్ని తనకు ఈ అప్పుడు గోకర్ణుడు మరుసటి రోజు ఉదయం పొద్దున్నే లేచి సూర్య నమస్కారాన్ని చేసి సూర్యుని ప్రార్థిస్తాడు. తన అన్న అయిన దుందుకారుడికి ముక్తి లభించే మార్గాన్ని చెప్పమని వేడుకుంటాడు. అప్పుడు సూర్యభగవానుడు శ్రీమద్ భాగవతాన్ని సప్తాహంగా చేసి వినిపిస్తే మీ అన్నకి ప్రేతయోని నుండి విముక్తి కలుగుతుందని చెప్తాడు.
దానికి గోకర్ణుడు సంతోషించి సూర్యదేవుడికి నమస్కారం చేస్తాడు. ఆ తర్వాత ఆ ఊర్లోకి వెళ్ళి ఆ ఊరి ప్రజలందరికీ భాగవతాన్ని సప్తాహంగా చేస్తున్నానని పిలుస్తాడు. అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా భాగవత ప్రవచనాన్ని వినడానికి వస్తారు. దుందుకారుడు ఒక వెదురు బొంగుపై కూర్చుంటాడు. ఆ రోజు గోకర్ణుడు భాగవత సప్తాహాన్ని ప్రారంభిస్తాడు. అక్కడ ఉన్న జనాలంతా కూడా నమస్కరించుకొని భాగవత సప్తాహాన్ని వినడం ప్రారంభిస్తారు. గోకర్ణుడు 7 రోజులు 7 రాత్రులు 7 పగళ్ళు భాగవత సప్తాహం చేస్తాడు. శ్రీమద్ భాగవత ప్రవచనాన్ని చెప్తాడు. అది విన్న 7వ రోజు, భాగవతం పూర్తి అయిన 7వ రోజు దుందుకారుడికి ముక్తి లభిస్తుంది. ఆ వెదురు కర్రలు అన్నీ కూడా విరిగిపోయి తనకి ఒక దివ్యమైన స్వరూపం వచ్చి వైకుంఠం నుండి విమానం వచ్చి అందరి ముందే తనని వైకుంఠానికి తీసుకువెళ్తుంది. అది చూసిన అక్కడి ప్రజలంతా కూడా, అయ్యో అదేంటి, మేము అందరం కూడా భాగవతాన్ని విన్నాం కదా అని అడుగుతారు. గోకర్ణుడు, మీరు అంతా విన్నారు, కానీ శ్రద్ధతో విన్నాడు దుందుకారుడు, అందుకనే అతనికి ముక్తి లభించింది అని చెప్తాడు. తర్వాత అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా మళ్ళీ మరో 7 రోజులు భాగవతాన్ని సప్తాహంగా విని ముక్తిని పొందుతారు. హరే కృష్ణ. కాబట్టి భాగవతాన్ని వింటున్నామంటే ఏదో వింటున్నాం అన్నట్లు కాకుండా, అశ్రద్ధగా కాకుండా శ్రద్ధతో, భక్తితో, మనస్సుతో వింటే మనకి ముక్తి లభిస్తుంది, విష్ణుపదం చేరుకునే అవకాశం ఉంటుంది అనడానికి ఈ కథ ఒక సాక్ష్యం.